Point seven kilometres sir ఇది ఈ టన్నల్. ఇక్కడ నుంచి ఎయిటీన్ పాయింట్ సెవెన్ బ్యాక్ ఇక్కడ నుంచి బ్యాక్.
Total length is eighteen point eight sir. మనం వర్క్ స్టార్ట్ చేసింది ఇలా.
సరే సార్.
Tunnel two dedication to nations కార్యక్రమంకి గౌరవ ముఖ్యమంత్రి వారిలు కమింగ్ వెనస్డే సిక్స్త్ ఆఫ్ మార్చ్లో ఇక్కడ కార్యక్రమం పెట్టడం జరుగుతుంది. దానికి ముఖ్యమంత్రి గారు వచ్చిన లొకేషన్స్కి సెక్యూరిటీ లైజనింగ్ చేయడానికి కోసం, అడ్వాన్స్ సెక్యూరిటీ లైజనింగ్ చేయడానికి కోసం నేను, ఎస్పీ గారు, ప్లస్ ఇక్కడ ఉంటున్న ఇరిగేషన్ అధికారులు, ప్లస్ కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జ్ చంద్రశేఖర్ గారు అండ్ ఇక్కడ ఉన్న సర్పంచ్లు, నాయకులు అందరూ కూడా ఇక్కడ రావడం జరిగింది. ఇక్కడ ముఖ్యమంత్రి గారు వచ్చినప్పుడు ఈ ఇంత ఒక పెద్ద కార్యక్రమము అండ్ ఇంత పెద్ద ఇన్ఫ్రాస్ట్రక్చర్స్ ఈ నేషన్కి డెడికేట్ చేసినప్పుడు కావాల్సిన అన్ని సెక్యూరిటీ ఇష్యూస్, బందోబస్తులు అండ్ ప్రజలు వచ్చిన మీటింగ్స్ గురించిన విషయాలు ఇదన్నీ కూడా చాలా జాగ్రత్తగా చూడడం జరిగింది. ముఖ్యమంత్రి గారు వచ్చేసి ఇది దాదాపుగా ఒక వన్ ఆర్ టూ అవర్స్ ఇక్కడ స్పెండ్ చేస్తారు. ఈ ప్రాజెక్ట్ గురించిన నిటిగ్రిటీస్, ప్రాజెక్ట్ గురించిన వివరం అన్నీ కూడా గవర్నమెంట్ అండ్ ఇంజనీర్స్ సార్కి వివరంగా చెప్పడం జరుగుతుంది. మనం ఇది చేయడం ఒక హిస్టారికల్ అచీవ్మెంట్. అది చేయడానికి ఎవరెవరు సపోర్ట్గా ఉంటున్న all engineers and the agencies అందరికీ కూడా ముఖ్యమంత్రి గారు ఇంటరాక్ట్ చేసేసి ధన్యవాదాలు చెప్పడం జరుగుతుంది. సో ఈ కార్యక్రమం కావాల్సిన అన్ని చర్యలు సెక్యూరిటీస్ పరిధిలో ఆర్ పబ్లిక్ వచ్చిన వాళ్ళకి వాళ్ళకి ఇన్కన్వీనియన్స్ లేకుండా చూడము and all other safety arrangements కూడా జాగ్రత్తగా చూడడానికి కూడా రావడం జరిగింది. అదన్నీ కూడా జాగ్రత్తగా చూసుకొని ఈ ప్రణాళిక ముందుకు పెట్టి తీసుకెళ్తాం. మార్నింగ్ ఒక టెన్ టెన్ థర్టీకి రావడం జరుగుతుంది. సో అక్కడ నుంచి ఒక two hours to two and half hours program ఉంటుంది.
ఆనరబుల్ చీఫ్ మినిస్టర్ గారు మన ప్రకాశం జిల్లాలోని పూల సుబ్బయ్య ఈ టనల్ ప్రాజెక్ట్ని ఇనాగ్రేషన్ చేయడానికి మార్చ్ సిక్స్త్ రోజు విచ్చేస్తున్నారు. సో దానికోసం ఇక్కడ ఉన్న పరిసర ప్రాంతాలన్నీ చూసి ఎటువంటి సెక్యూరిటీ చేయాలని ప్లాన్ చేసుకుంటున్నాం. చుట్టూ మనకి ఫా హిల్ లాక్స్ ఉన్నాయి, ఫారెస్ట్ ఉంది, అలాగే ఈ కెనాల్స్ అన్నీ కూడా తవ్వున్నారు. సో వీటన్నింటినీ దృష్టిలో పెట్టుకొని ఫుల్ ప్రూఫ్ సెక్యూరిటీ కూడా మేనేజ్ అరేంజ్మెంట్స్ చేయడం జరుగుతుంది.
నెసరీ అరేంజ్మెంట్స్ అన్నీ కూడా తీసుకొని ఆల్రెడీ డిఫరెంట్ సెక్యూరిటీ ఏజెన్సీస్తో కూడా ఇన్ఫర్మేషన్ తీసుకొని ఆల్ ప్రికాషన్స్ అన్నీ కూడా తీసుకుంటాం.
పూల సుబ్బయ్య వెలుగొండ ప్రాజెక్ట్ అనేది ఈ గ్రామ ఈ ఈ ప్రాంత ప్రజల యొక్క ఎన్నో సంవత్సరాల చిరకాల వాంఛ, కల. ఇది ఆరవ తారీఖు నెరవేరుస్తూ నిజం చేస్తూ గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, ఈ రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో ప్రగతి పదంలో నడిపిస్తున్నటువంటి ఘనమైన చరిత్ర కలిగినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఆరవ తారీఖు జాతికి అంకితం చేయడానికి ఈ ప్రాజెక్ట్ సిద్ధం చేయబడింది. ఎంతో గొప్ప అద్భుతమైనటువంటి ఈ ప్రాజెక్ట్ని వారు ప్రారంభించడానికి మునుపు ఇక్కడ పర్యవేక్షణ చేయడానికి అధికారులతో పాటు కలిసి వచ్చాము. అద్భుతంగా ఈ ప్రాజెక్ట్ కంప్లీట్ చేయడం జరిగింది. ఇది జాతికి ఆరవ తారీఖు అంకితం ఇవ్వడానికి గౌరవ ముఖ్యమంత్రి గారు వస్తున్నారు. వారితో పాటు మండల, అలాగే ఇక్కడ ఉన్నటువంటి జిల్లా నాయకులు, అలాగే రాష్ట్ర స్థాయి నాయకులు అందరూ వచ్చి పాల్గొంటారు పెద్ద ఎత్తున. ఈ ప్రాజెక్టు యొక్క ముఖ్య ఉద్దేశం ఇక్కడ ఉన్నటువంటి మూడు జిల్లాలకు సంబంధించిన తాగు సాగునీటి కష్టాలను తీర్చేటటువంటి ఉద్దేశంతో దివంగత మహానేత రాజశేఖర్ రెడ్డి గారు ఆ రోజున రెండు వేల నాలుగులో ప్రారంభిస్తే వారి తనయుడు ఇవాళ దాన్ని నిజం చేస్తూ రెండు టన్నెల్ని కంప్లీట్ చేసి టన్నెల్స్ని ప్రపంచంలోనే ఏషియా ఖండంలోనే అతి పొడవైనటువంటి నీటిపారుదల టన్నెల్స్ని పూర్తి చేశారు. ఇది ఇక్కడ కానీ చూస్తుంటే ఎంత అద్భుతమైనటువంటి కన్స్ట్రక్షన్ని ఈ మెగా వాళ్ళు పూర్తి చేశారనేది ఒక్కసారి చూస్తే ఇది ఇక్కడ ప్రజల యొక్క అదృష్టం. ఈ యొక్క ఓపెనింగ్లో నేను భాగస్వామిగా కావడం నాకు అదృష్టంగా భావిస్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని విజయపదంలోకి నడిపించడానికి మేమందరం కృషి చేస్తాం. ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు, ఇక్కడ ఎవరైతే వారి యొక్క భూముల్ని, వారికి ఉన్నటువంటి ఎన్నో సంవత్సరాల అనుబంధాన్ని కూడా వారు వదిలేసుకొని వారు త్యాగం చేసి ఈ రాష్ట్రం కోసం, ఈ ప్రజల కోసం వారు ఇచ్చినటువంటి త్యాగాలకు ప్రతీకగా ఈ ప్రాజెక్ట్ అద్భుతంగా ప్రజలకి సేవలు అందించబోతుంది. ఈ మహా అద్భుత కార్యక్రమం ఘనంగా రేపు ఆరో తారీఖు మనం అందరం జరుపుకోబోతున్నాం. ఇక్కడికి వచ్చి ఇది ఓపెన్ చేయడానికి రాబోతున్నటువంటి గౌరవ ముఖ్యమంత్రి వర్యులకు నా హృదయపూర్వకంగా శిరస్సు వంచి నమస్కారం, కృతజ్ఞతలు తెలియజేస్తాను.